వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలో గత ఇరవై రోజులుగా సాగిన క్రికెట్ టోర్నమెంటుకు ఈ రోజు ముగింపు జరిగింది. స్థానిక లక్షెట్టిపేట క్రికెట్ గ్రౌండ్లో ఫైనల్ మ్యాచ్ భవ్యంగా నిర్వహించబడింది. ఫైనల్ పోటీలు లక్షెట్టిపేట ఇటిక్యాల టీం మరియు లక్షెట్టిపేట ఐసీసీ క్రికెట్ టీంలు తలపడ్డాయి. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో లక్షెట్టిపేట ఇటిక్యాల జట్టు విజయం సాధించింది. ప్రధాన అతిథులుగా ఎస్ఐ సురేష్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చిల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మైనారిటీ అధ్యక్షులు షాహిద్ అలీ పాల్గొన్నారు. మొదటి విజేతలకు ఇరవై వేలు బహుమతి, రన్నరప్ కు పదివేలు నగదు బహుమతులు అందజేశారు. ఆర్గనైజర్ సురేష్ నాయక్ ను ఇన్ని రోజులు చాలా మంచి క్రికెట్ ను అందించారు అని కొనియాడారు. ఫైనల్ మ్యాచ్ కావడంతో గ్రౌండ్ మొత్తం ప్రేక్షకులతో నిండిపోయింది. ఉత్సాహభరితమైన క్షణాలకు సాక్ష్యమైంది లక్షెట్టిపేట.
एक कर दिया, काफी अच्छी फील्डिंग यहाँ पर किरण की। उठा दिया, ये देखना का प्रयास करते हैं यहाँ पर वन टू, ये छह रन, ये इटिक्याल जीत गया ये ये Itikyal won the match. Congratulations, you have won the match. Itikyal Laddu and team మీకు చాలా కంగ్రాట్స్.
ఇక్కడదైతే ఘోరం ఇబ్బంది.
మెడల్ మెడల్స్ ఉన్నాయి, బంటు కింద ఉన్నాయి. और उनकी टीम एमसीसी टीम
కొంచెం సైడ్ అందరూ.
మహేష్, ఇసాక్, రాకేష్ और ఇసాక్, రాజు,
కాదు, కట్ చేసి కొట్టరా, సరిపోతుంది.
శివ, కిరణ్
డైరెక్ట్గా రెండు నిమిషాలు
and Ramesh constable.
అన్న
Close అయ్యి ఆపేయి ఆపేయి మొత్తానికి ఆపేయి.
Congratulations M C C.
కొద్ది దగ్గరకు మనము. అదే.
Congratulations Itikyal Laddu eleven once again. అలాగే ఈ టోర్నీలో మాకు వాటర్
ఫోటో పంప.
ఓకే.
ఏకి టేబుల్ తీసింటే అయిపోతుంది.
లక్షలపేట పట్టణంలో చాలా రోజుల తర్వాత ఇంతకుముందు ఇందల్ రాథోడ్ మిత్రులు చెప్పినట్టుగా ఆటల యొక్క కలకల ఈ గ్రౌండ్ లో మళ్ళీ కనిపించింది. దానికి ఈ ఆటను నిర్వహించినటువంటి క్రికెట్ మ్యాచ్ నిర్వహించినటువంటి నిర్వాహకులకు, దాతలకు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తూ, ఈ ఆటల పోటీలను పోటీగా తీసుకొని ఎలాంటి గొడవ లేకుండా రన్నర్స్ విన్నర్స్ మంచి సద్భావంతో స్నేహభావంతో ఆడినందుకు క్రీడలకు ముప్పై రెండు క్రీడకారులకు అందరికీ మా లక్షెట్టిపేట టౌన్ తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఈ ఆటలను ప్రోత్సహించినటువంటి ఈ దాతలకు కూడా ముఖ్యంగా వారిని అభినందించాలి. వారిలో ఎంతో ఉత్సాహం ఉన్నా కానీ మరి ఎటువంటి ఆటలను ప్రోత్సహించరు. వారికి ముఖ్యంగా ఆడిన వారి తరఫున మా తరఫున కూడా ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో ఇంకా క్రీడలను అభివృద్ధి చేసే దిశగా ఈ గ్రామంలో మరి ముందుకు పోతామని తెలియజేస్తూ, ఇంతకుముందు సుల్తానా టీచర్ చెప్పినట్టుగా, అదేవిధంగా మిత్రుడు రా ఇందల్ రాథోడ్ చెప్పినట్టుగా ఇక్కడ ఆటల కొరకు మంచి గ్రౌండ్ ఏర్పాటు చేసే దిశగా గౌరవ శాసనసభ్యుడు ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ద్వారా మేము వారి చొరవతో ఇంకా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
టోర్నమెంట్స్ మన లక్షెట్టిపేట టౌన్లో జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మేము టూ థౌజండ్ ఫైవ్ ఫోర్లో నా సొంత ఖర్చులతో కూడా నేను కూడా ఇది ఆర్గనైజ్ చేసి పెట్టాం. దీని ఖర్చు ఎంత ఉంటుందంటే చెప్పలేనంత ఉంటుంది, ఎందుకంటే ఎంత పెట్టినా తక్కువనే. ఇప్పుడు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి మా కౌన్సిలర్ బస్పాటి సురేష్, మరి దీనికి సహకరించినటువంటి మన మా గుండా రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారు, మరియు మా టీచర్ అనిల్ గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్లేయర్స్, మరియు మా లక్షపేట ప్లేయర్స్ అందరూ కూడా ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటూ ఆడినందుకు మేము అందరికీ కంగ్రాట్ చెప్తున్నాము. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇలాగే ఇంకా దీన్ని డెవలప్ చేసి మా భూషణం గారు భూషణమన్న గారు అన్నట్టు రెండు మండలాలు కాదు ఐదు మండలాలకు ఆర్గనైజ్ చేసి మేము కూడా తలా కొంచెం కంట్రిబ్యూట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ఫుల్ చేసి, మరి మీకు తెలుసు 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 మన ప్రేమ్ సాగర్ రావు గారు గౌరవనీయ ఎమ్మెల్యే ఆయనే లాస్ట్ అంటే అంతకుముందు మొన్న ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో కోవిడ్ తర్వాత టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది ఇంటర్ డిస్ట్రిక్ట్ టూ డిస్ట్రిక్ట్స్. మరి దానికి నేను ఆరిఫ్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం చేశాం. దాదాపు మేమే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అది ఆర్గనైజేషన్ ఒక త్రీ మంత్స్కి. మరి సార్ అయితే దాదాపు ఫార్టీ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టిన డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ వరకు. మన లక్షపేటలో ప్రైజ్ మండల్కి మన లక్సెట్టిపేట ఫోర్టీన్ వాళ్ళ వాళ్ళే గెలుచుకోవడం జరిగింది. మా మా టీం లక్షపేట ఫోర్టీన్ వాటి నుంచి వాళ్ళకి thirty five thousand winners, runners ఏమో ఫిఫ్టీ థౌసండ్ ఇట్లా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మనం ఆడేది కార్క్ బాలే, కానీ ఎన్నో బాల్స్ ఇచ్చిపెట్టింది మేము చూస్తున్నాం. మరి మీరు ఇంకా కొంచెం ప్రాక్టీస్ తోటి ఇంకా మంచిగా తయారై నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా బాగా ఆడతారని నేను కోరుతున్నాను.
మా స్పెషల్గా ఏంటంటే సురేష్ నాయక్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే ఏం అల్లరి లేకుండా ఈ యొక్క టోర్నమెంట్ కండక్ట్ చేసినందుకు వారికి ఓపిక మరి ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నందుకు ప్లేస్ కూడా మా తరఫున అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. జై హింద్.
రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి మా అందరికి పిలిచి మరి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చిల్ల నాగభూషణం గారికి, మండల ఉపాధ్యక్షులు మోహనన్న గారికి, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్ గారికి, ఇందల్ గారికి, ఐదలి గారికి, సీను గారికి, హాజీ గారికి మరియు రమేష్ గారికి, అలాగే ఆర్గనైజేషన్ కమిటీ అందరికీ, అలాగే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన రా రాజేంద్ర అన్న గారికి, అనిల్ గారు సెకండ్ ప్రైజ్ ఇస్తున్న అనిల్ గారికి అందరికీ పేరు పేరున మరియు ఈ సిక్స్ కు స్పెషల్ ఆఫర్ పెట్టిన మా పోతపల్లి సర్పంచ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, డైరెక్టర్ కోటి గారికి అందరికీ మరి ఈరోజు లక్షపేటలో మరి ఇందో చెప్పినట్టు బాగా రోజుల తర్వాత ఈ వాతావరణం వచ్చింది. వాస్తవానికి గ్రౌండ్ చిన్నగా అయిపోయింది. మరి పోయినసారి గ్రౌండ్ కొంతమంది ఆక్రమించుకోవడం జరిగింది. మరి దీనికి ఉద్దేశించి సార్ కూడా కాలేజ్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది.
Very good evening. మన లక్షపేట పట్టణంలో ఇంత మంచి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం చాలా హ్యాపీ థింగ్. ఇది టోర్నమెంట్ నిర్వహించిన ప్రతినిధులందరికీ కూడా మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. యువత కావచ్చు, ప్రజలకు కావచ్చు, మేము చెప్పేది ఒకటే, స్పోర్ట్స్ అనేది ఒక వయసుకు సంబంధించింది కాదు. మనం పుట్టినప్పటి నుంచి అంటే డెత్ అయ్యేంత వరకు మనం ఏదైనా ఒక స్పోర్ట్స్కి అడిక్ట్ అయి ఉండాలి. దానివల్లనే మనం డిసిప్లిన్ నేర్చుకుంటాం, ఇంకోటి నేర్చుకుంటాం, లైఫ్లో ఒక గోల్ సెటిల్మెంట్ అనేది పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అండ్ ఫిజికల్గా మనం మెంటల్గా ఈ రోజుల్లో మెంటల్గా ఎంత ఎఫెక్టివ్గా మనకు మెంటల్ స్ట్రెస్ అనేది పడుతుందో, పనిలో భాగంగా ప్రతి ఒక్కరూ స్ట్రెస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరి మీద పడుతూ ఉంటుంది. ఒక వన్ అవర్ వాకింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ కావచ్చు, ఏదైనా స్పోర్ట్స్లో ఉన్నట్టయితే ఆ స్ట్రెస్ మొత్తం కూడా స్ట్రెస్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక అట్లీస్ట్ ఒక వన్ అవర్ అన్నా మనం గ్రౌండ్లో టైం స్పెండ్ చేయాలి. Okay, thank you all, thank you.